స్రవంతి అండి.
ఏమైంది?
నా భర్త శ్రీధర్ కుమార్ అండి. నేను మీ ఇంట్లో చిన్న కోడల్ని. మాకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత బాగానే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇక్కడ బండ్లగూడ టెంపుల్లోనే మళ్ళీ మాకు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత కూడా సంతోషంగానే ఉన్నాం. నాలుగు సంవత్సరాలు బాగున్నాం. ఇప్పుడు ఏంటంటే మేము పెళ్లి చేస్తాము, మాకు సంబంధం లేదు, నీకు నాకు సంబంధం లేదు, నేను వేరే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాడు.
హుహు.
నాకు న్యాయం జరగట్లేదు. మా అత్తగారికి మా అమ్మగారు కాల్ చేశారు. కాల్ చేస్తే నువ్వేమన్నా నాకు అప్పగింతలు చేసావా, ఏమన్నా కట్నం ఇచ్చావా, నువ్వేమైనా మోతుబారువా, మాకు అవసరం లేదు, నా చీర ఉతకలేదు, నా గ్లాసు కడగలేదు, నాకు ఇంట్లో పని చేయలేదు, నా కూతురుకు సెట్ అవ్వదు, నా కొడుక్కి అసలు నాకు అవసరం లేదు, నేను నా కొడుకు వేరే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అనేసి ఆవిడ చెప్తున్నారు.
హ్మ్.
మళ్ళీ మా అమ్మగారు ఫోన్ చేస్తే నా కొడుకు పెళ్ళి అయిపోయింది, అసలు మీకు నాకు సంబంధం లేదు అని చెప్పి పెట్టేశారు.
హ్మ్.
నిన్న ఇక్కడికి వచ్చాము, పదకొండింటికి వచ్చాము, అందరికీ ఫోన్లు చేసాము, ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు.
హ్మ్.
హండ్రెడ్కి డయల్ చేసాము, పెట్రోలియం వాళ్ళు వచ్చారు, పిఎస్కి వెళ్ళాము, ఆయన పిలిపించారు, ఆయన వచ్చాడు వచ్చాడు కానీ అక్కడ కూడా ఏం చెప్తున్నాడు అంటే నేను చచ్చిపోతా కానీ నాకైతే అవసరం లేదు, నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్తున్నాడు.
హుహు. మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈమె నాకు ఐదు సంవత్సరాలు అయిందండి.
పిల్లలు ఏమైనా ఉన్నారమ్మా?
లేరు.
పిల్లలు.
అండి. ఆ మాటకి ఆవిడ అన్నారండి, నీకు మాకు సంబంధం లేని మోతుబరువా, నువ్వు ఉన్నదానివా, నువ్వు మాకు కట్నం ఇచ్చావా అని ఆవిడ మాట్లాడు.
ఆ!
సరే వదిన, తప్పు ఒప్పంత అయిపోయింది, ఇప్పటికైనా సరే నేను అన్ని రకాలుగా చూసుకుంటా, నీ కొడుకుని నీకు నీ కోళ్ళు చూసుకుంటా, సారా చీర పంపిస్తా, నీ కాళ్ళు పట్టుకుని నా పిల్ల సంసారం తీసుకెళ్ళమన్నా కుదరదన్నారండి. రెండు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, ఏ వదిన అని, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నా కొడుకు పెళ్ళి అయిపోయింది అని అనేసరికి నేను పిల్లని తీసుకుని హడావుడిగా వచ్చానండి.
హ్మ్.
ఇంకోటండి, వచ్చి నిన్న పదకొండింటికి వచ్చామండి. కనీసం పాస్కి వెళ్ళడానికి కూడా లేకుండా అండి, ఇట్లా గేట్ వేసుకెళ్ళిపోతే ఆడపిల్ల నేనంటే ఎటొకటి వెళ్తా, ఆడపిల్ల పాస్కి ఎక్కడికి వెళ్ళొద్ది. ఈ లోకంలో ఆడపిల్లకి న్యాయం పెడితే మేము ఏమైపోవాలో.
హ్మ్.
పల్లెటూరు ఎక్కడో సత్తుపల్లి నుంచి వచ్చామండి మేము. మాకు తిండి లేదు, నీళ్ళు లేవు. ఎవరో తెలిసిన వ్యక్తి ఒక అతను వచ్చి ఏంటి ఇక్కడ ఉన్నారు ఇది పరిస్థితి అంటే అన్నం తెచ్చి ఇచ్చాడు, అన్నం తిన్నామండి. ఆ కంపలమ్మడి కంపలమ్మడి పడుకొని మళ్ళీ లేచి వచ్చి మళ్ళీ ఒకటి కూర్చున్నామండి. మేమేం చేయాలి, నా బిడ్డ జీవితం ఏంటి, నా బిడ్డకు న్యాయం కావాలి. అది
మీ భర్త పేరు ఏం పేరమ్మా?
శ్రీధర్ కుమార్ అండి.
శ్రీధర్ కుమార్. వాళ్ళ మమ్మీ డాడీ పేరు?
లోకమాత అమ్మగారి పేరు, నాన్నగారి పేరు వెంకటాచారి, అన్నయ్య గారి పేరు చైతన్య కుమార్.
మీకు ఎలా పరిచయం ఇతను?
మా హాస్టల్లో వాళ్ళ మరదలు జాబ్ చేస్తుండే అండి. మేమిద్దరం సేమ్ ఆఫీస్. అప్పుడు నేను ఫార్మాలో ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను, ఎంఎస్సీ కెమిస్ట్రీ అయింది నాది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో తను పరిచయం అయ్యాడు. ఇద్దరం అనుకున్నాము, పెళ్లి చేసుకున్నాము, హ్యాపీగానే ఉన్నాము. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, మా పేరెంట్స్ వచ్చారు, ఇక్కడే గణపతి టెంపుల్లో పెళ్లి చేశారు. మళ్ళీ మేమున్న ఇంటికి వెళ్ళిపోయాము, బాగానే ఉన్నాము. మధ్య మధ్యలో వాళ్ళ అమ్మగారు మా దగ్గరికి రావడం పోవడం, ఇంకా ఏంటంటే అవి ఉన్నవి లేనివి అలా ఇలా స్టార్ట్ అయ్యి ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం మొదలైంది.
ఉండాలండి.
హ్మ్.
ఒక్క నిమిషం అండి, ఇంకో చిన్న మాట అండి.
చెప్పమ్మా.
నాలుగు సంవత్సరాలు మా పాపకి ప్రెగ్నెంట్ రాకుండా టాబ్లెట్స్ వేసి రెండు సార్లు తేడా చేశారండి.
హ్మ్.
మొన్న కూడా విడిపోయే ముందు కూడా టాబ్లెట్ వేసాడండి.
హ్మ్.
లేకపోతే మా పాపకు ఇప్పుడు ఏడో నెలలు ఎనిమిది నెలలు ఉండేదండి, పాప ప్రెగ్నెంట్ ఉండేది. కడుపు కూడా రాకుండా బిళ్ళలేసి పిల్లలు ఈ విధంగా చేసి ఈ పిల్ల వాడుకొని ఐదు సంవత్సరాలు వాడుకొని ఇక నా కొడుకు పెళ్లి చేస్తా, నీకు సంబంధం లేదు, నీ కూతురు సంబంధం లేదు అన్నారు. మరి నా బిడ్డను ఏం చేయమంటారు, నన్ను ఏం చేయమంటారు మీరు?